అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఒకలింటి పరారీ గోడ ఇటుక పెళ్ళ కూడా గూలగొట్టకుంటే మూసీని ముద్దుగా మార్చిన ఘనత కేసీఆర్ సార్ది. మురికి వాడలున్న పేదలను ఆత్మ గౌరవంతో బతికేటట్టు మంచిగా డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించిన ఘనత కేసీఆర్ది. telangana లో ఇల్లు లేని బీదోడు ఉండొద్దన్న సంకల్పం కేసీఆర్ది. కానీ ఈ congress వాళ్ళ సంకల్పం ఏందో జనం అంతా చూస్తూనే ఉన్నారు. congress కు ఓటేసిన వాళ్ళందరికీ శాపం తలిగినట్టు ఏండ్ల సంది ఉంటున్న ఇండ్లు ఊలగొట్టి బతుకులు బజాట్ల పాలు చేసిన గొప్ప సంకల్పం మన చేతి గుర్తు పాటోళ్ళది. బీదలను కడుపులో పెట్టుకొని చూసింది కేసీఆర్ అయితే కడుపుల మీద దాన్ని ఎల్లగొడుతున్నది congress వాళ్ళు. ఎన్నటికైనా telangana కు శ్రీరామ రక్ష brs అని మళ్ళా ప్రూవ్ చేస్తూనే ఉన్నారు కారు పార్టీ లీడర్లు. జనం అధికారానికి దూరం చేసి తినే కుట్ల మన్ను పోసుకున్నట్టు చేసినా పబ్లిక్ పక్కకు నిలబడుట్ల అస్సలు వెనకాడతలేరు. ఆపదున్నదంటే అందరికంటే ముందుగాల వాలిపోతుండ్రు. మేమున్నామనే భరోసాను బాధితులకిస్తాండ్రు. ఇలా మూసి ఒడ్డు మీద ఉంటున్న గోల్నాక, చాదర్ఘాట్ ఏరియాల నుండే బాధితులను కలవనీకి పోయిండు ktr సారు. ఒక్కసారిగా ktr చూడంగానే ఉబికొస్తున్న కన్నీళ్లతోటి సారు చుట్టూ చేరిండ్రు బాధితులంతా. అన్నా మిమ్మల్ని దూరం చేసుకొని అనుభవిస్తున్నామన్నా, మీరే మమ్మల్ని కాపాడాలని వాళ్ళు ఆర్తనాదాలు చేస్తుంటే అందరి కండ్లు చెమ్మగిలినాయి. అలా కన్నీళ్లు చూసిన ktr సార్ కండ్లల్లా కన్నీళ్ల సుడిగుండాలు తిరిగినాయి. మీకు కేసీఆర్ ఉన్నాడన్న ధైర్యం అస్సలే వీడొద్దు. మీ ఇండ్ల మీద ఇంటూ మార్కులేసి పోయిండ్రు కదా, వాటిని గూడ్పేసి కేసీఆర్ అని రాయుండ్రి. ఎవడొచ్చి గూలగొడతాడో చూద్దాం. మీ ఇండ్ల మీద బుల్డోజర్ వస్తే దానికి అడ్డం ముందు మేమే ఉంటామని బాధితుల భుజం తట్టిండు రామన్న.
करके गए, क्या करना बोले? मैं बोला मिटा दो उसको। कोई पूछा आपसे? कोई पूछा आपसे? अरे कोई पूछेगा आपसे, उसको मिटा के लिखो केसीआर। किसका किस माई के लाल में दम है, मैं भी देखता हूँ।
మాకు మీరున్నారన్న ధైర్యమే అన్నా ఏండ్ల సంధి ఇన్నే ఉంటున్నాం. మాకు ఇది తప్ప ఇంకో లోకం తెలియదు. రూపాయి రూపాయి కూడా పెట్టి ఇటుక ఇటుక వేర్చి కట్టుకున్న చిన్న చిన్న ఇండ్లన్నా అసొంటి మా ఇండ్లకెళ్ళి మమ్మల్ని బజార్లకు ఎల్లగొట్టి మా ఏడుపుల మీద చేసింది అభివృద్ధి ఎట్లయితుందన్నా సార్కు గోసంతా చెప్పుకున్నారు. ఇక ఏ ఒక్కరిని కదిలిచ్చినా కన్నీళ్ల గోసలే ఇనబడుతున్నాయి. అంతులేని దుఃఖమే దన్నుకొస్తున్నది. మరి ఇలా కన్నీళ్లు చూసన్న సర్కారు రాతి గుండలేమన్నా కరుగుతాయో లేదో చూడాలే.